ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో కావలి నియోజకవర్గంలో టీడీపీ రోజురోజుకు బలహీనపడుతోంది ముఖ్యంగా కావలి పట్టణంలోని వైకుంఠపురం ముప్పైదవ వార్డునందు వైసీపీ నాయకులు ఏగూరి చిన్నపుల్లయ్య గుడ్లూరి మాల్యాద్రి ఆధ్వర్యంలో టీడీపీకి చెందిన మద్దు వెంకటరమణ పంది వెంకటేశ్వర్లతో పాటు యాభై మంది టీడీపీ కుటుంబాలు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుచ్చుకున్నారు వీరికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీలో కొత్తగా వచ్చిన అభ్యర్థి ప్రవర్తన సరిగ్గా లేకపోవడంతోనే వైసీపీకి వైసీపీలోకి రావడం జరిగిందన్నారు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు తమను ఆకర్షించాయని అన్నారు ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ మంచి మనసున్న వ్యక్తి ఆయనతో ఉండాలని ఆయన గెలిపించుకుంటే మనకు భవిష్యత్తు ఉంటుందని నేడు వైసీపీలో చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు కండాలు మాకండి బ్రూస్తా వచ్చేయండి మీరు వచ్చిన వాళ్ళంతా ముందుకు రండి మా పివు అందండి పివు అమ్మా కొంచెం వెనకబాండి మీరు రావునా తొందరగా ఓకే కొండలో కొంచెం

మాది వైకుంఠపురం ముప్పై ఐదో వార్డు నా పేరు పంది వెంకటేశ్వర్లు మేము ముప్పై సంవత్సరాల నుంచి టీడీపీలో ఉంటున్నాము అక్కడ మాకు ప్రాధాన్యత లేదు దాన్ని బట్టి జగనన్న సంక్షేమ పథకాలు మన రామిరెడ్డి గారి అభివృద్ధి పనులు చూసి మేము ఈరోజు టీడీపీ వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవుతున్నాము మేము మొత్తం ఒక యాభై కుటుంబాలు వచ్చాము మాకు ఇక ముందు కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఈరోజు టీడీపీ నుంచి వైసీపీకి వలసలు వచ్చిన యాభై కుటుంబాలు మా ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి అభివృద్ధిని మెచ్చి అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి ఆయన చేసే పథకాలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో ఇంకా మంచి అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు మద్దు మద్దు వెంకటరమణయ్య గారు అదేవిధంగా పంది వెంకటేశ్వర్లు వాళ్ళ కుటుంబాలు వాళ్ళ తరఫున యాభై కుటుంబాలు ముప్పై ఐదో వారి నుంచి చేరడం జరిగింది అదేవిధంగా ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళకి బూత్ ఏజెంట్గా పనిచేస్తున్న మద్దు ఎంకట్రావు చాలా కష్టపడి వాళ్ళకి ఇచ్చేశారు వాళ్ళకి కావాల్సిన ప్రాధాన్యత దక్కలేదనే ఉద్దేశంతో చాలా బాధతో ఒక నెల నుంచి ఇబ్బంది పడుతూ లాస్ట్కి ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వాళ్ళు వచ్చి అన్ని విధాల సారు మీకు ఏ ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటానని చెప్పడము వాళ్ళకి ఎలాంటి సమస్యలైనా నాకు అడిగి రాని డైరెక్ట్ డైరెక్ట్గా భరోసా ఇవ్వడంతో ఆ సారు హామీలు మెచ్చి అన్ని విధాలా వాళ్ళు ఈరోజు యాభై కుటుంబాలు వచ్చి సార్ సమక్షంలో వాళ్ళ ఇంటి దగ్గర వైఎస్ వైఎస్ఆర్సీపీలో జారడం జరిగింది అదేవిధంగా ముప్పై ఐదో వార్డు ముప్పై ఎనిమిదో వార్డు మెజార్టీని ఇంకా పెంచుకునేదానికి చూస్తాం పోయిన ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందల ఐదు వందలు దాటిని ఈసారి ఇంకా పెంచొచ్చేదానికి మా సాయి సాయిశక్తి కష్టపడతాం అదేవిధంగా మాకు ఇక్కడికి వచ్చిన వెంకటరమణయ్య కానీ అదేవిధంగా వెంకటేశ్వలు కానీ వీళ్ళందరూ కూడా బాగా కష్టపడి చేరినందుకు ఎమ్మెల్యే గారికి మనం ఆ మీరు వచ్చిన తేడా కూడా చూపించాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ hello